ఎవరైతే ఆర్థిక భారం వల్ల ప్రతి నెల కూడా గ్యాస్ బండను కొనుక్కోలేకపోతున్నారు, ఇవాళ వంట వండుకోవాలంటే కట్టెల పుల్లల మీద వంట వండుకునే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా గ్యాస్ అటువంటి సందర్భంలో కొన్ని పేద వర్గాల వారు గ్యాస్ బండను కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో వారికి ఒక సదుపాయం కల్పించాలనేటువంటి ఆలోచనతోటి వారందరికీ కూడా ప్రతి నెల ఉచితంగా గ్యాస్ సిలిండర్ని అందజేస్తానని చెప్పినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటను మీకు మనవి చేస్తున్నాను. అంతేకాదు, మనందరికీ తెలుసు, రేషన్ బియ్యం అనేది ఇవాళ ఎవరు తినటం లేదు. రేషన్ బియ్యం ముతకగా ఉందని చెప్పి ఆ బియ్యాన్ని తిరిగి డీలర్లకే అమ్మేసి ఆ డీలర్లేమో మిల్లర్లకు అమ్ముతారు, ఆ మిల్లర్లేమో తిరిగి ఎక్కువ రేటుకి ప్రభుత్వానికి అమ్ముతారు, మళ్ళీ ప్రభుత్వం దాని మీద సబ్సిడీ ఇచ్చి ప్రజలకు ఇవ్వడానికి ముందుకిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ రేషన్ బియ్యం స్థానే ఏది మంచి కార్యక్రమం అనేది ఆలోచించి రేషన్ బియ్యం ఇవ్వటం పక్కన పెట్టి దాని బదులుగా ప్రతి నెల కూడా అర్హులైన పేద మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మహిళల ఖాతాల్లోకి నేరుగా ధనాన్ని పంపించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతామనేటువంటి మాట చెప్పిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటను మీకు మనవి చేస్తున్నాను. దాంతోపాటు ఆయన రాయలసీమలో పర్యటించినప్పుడు చెప్పాడు ఆయన, ఇది రైతాంగం ఎక్కువ ఉండేటువంటి రాష్ట్రం, వ్యవసాయం మీద ఆధారపడేటువంటి వ్యక్తులు ఎక్కువగా ఉండేటువంటి రాష్ట్రం కనుక ఇవాళ వ్యవసాయం గిట్టుబాటు కావడం లేదు. ఆరుగాలం శ్రమించినా సరే రైతుకి తినడానికి రెండు పూట్ల తిండి లేనటువంటి పరిస్థితి కనబడుతున్న నేపథ్యంలో అంతో ఇంతో వారికి సహకారం అందించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటతోటి ఎకరాకి ఎనిమిది వేల రూపాయలు చొప్పున సహకారం అందిస్తానని చెప్పినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అంతేకాదు.